Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ cm revanth Reddy గారు కీలక ప్రకటన అయితే విడుదల చేశారు. ఇక rythu bharosa డబ్బులు ఎన్ని ఎకరాల వరకు పడింది, మనకు ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల వారికి జమ అయింది, ఎంత డబ్బులు జమ అయింది, ఎన్ని లక్షల మంది రైతులకు యొక్క డబ్బులు వేశారనే విషయాన్ని వెల్లడించడం జరిగింది. నిన్నటి రోజున నేను మీకు అందరికీ కూడా గత వీడియోలో చెప్పడం జరిగింది. నేను అధికారులను అడిగి తెలుసుకుని మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అనేది రైతు భరోసాకు సంబంధించి అందించడానికి ప్రయత్నిస్తానని చెప్పాను. అదేవిధంగా ఇక్కడ మీకు లెక్కలతో సహా మీ ముందుకైతే వచ్చాను. ఇక ఎన్ని ఎకరాలకు rythu bharosa డబ్బులు జమ అయింది, ఏ రైతులకు డబ్బులు జమ అయ్యాయి, ఇప్పటి వరకు కూడా ఎన్ని లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క rythu bharosa వేశారు, ఇంకా ఎన్ని రోజుల పాటు కూడా rythu bharosa డబ్బులు పడుతున్నాయి, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావనే పూర్తి సమాచారంతో మీ ముందుకైతే రావడం జరిగింది. తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా, ముఖ్యంగా రైతన్నులంతా కూడా వీడియోను చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయండి. మీరు లైక్ చేయకుండా చూస్తున్నారు చాలామంది. లైక్ చేయకుండా చూస్తే మీకు సమాచారం అనేది అర్థం కాదు. తప్పకుండా లైక్ చేసేయండి. కిందనే ఉంది ఈ విధంగా లైక్ బటన్, తప్పకుండా లైక్ చేయండి. దానిపైన నొక్కండి చాలు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు కూడా ఈ యొక్క వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది వారు కూడా. కాబట్టి మీరు ఏం చేస్తారంటే వీడియోను లైక్ చేసి షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా లబ్ధి పొందడం జరుగుతుంది. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరు కూడా హెల్ప్ చేయట్లేదు. దయచేసి మంచి మనసుండి ఎవరైనా సరే మాలాంటి వాళ్ళకి హెల్ప్ చేయాలి అనుకుంటే తప్పకుండా మీరు ఇక్కడ ఎదురుగా ఒక QR code కనిపిస్తుంది మీకు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఆ QR కోడ్ను స్కాన్ చేసి మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా మీ విలువైన సహాయాన్ని మీరు 10 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా నాలాంటి వాడికి సహాయం చేయొచ్చు. తప్పకుండా సహాయం చేయండి. మీరు ఇచ్చే సహాయం చాలా విలువైంది. ఎన్నో రకాలుగా ఎంతో డబ్బులు అనేది మీరు వృధాగా ఖర్చు పెట్టేస్తుంటారు, ఎన్నో పైసలు అనేది వేస్ట్గా వెళ్ళిపోతుంటాయి. తప్పకుండా మీరంతా కూడా నాకు సహాయం చేయాలి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఏం ఆలోచించకుండా ఎదురుగా కనిపిస్తున్న QR కోడ్ను మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీరు 10 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా సహాయం చేస్తారని ఆశిస్తున్నాను. మీరు ఇచ్చే సహాయం చాలా విలువైంది. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని, ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకూడదు. మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలి. ఎలాంటి సమాచారాన్ని అయినా కూడా మీరు తెలుసుకుంటూ ఉండాలి అని అనుకుంటే తప్పకుండా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, బ్లాక్ కలర్లో ఉంటుంది. దానిపైన నొక్కితే చాలు, మీరు సబ్స్క్రైబ్ అయిపోతారు. ఇక నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కన ఇంకో గంట వస్తుంది, ఆల్ అనే గంట. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా తెలుసుకోండి. అంతేకాకుండా తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా మంచిగా ఆలోచించి నాలాంటి వారికి ఈ QR కోడ్ను మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీరు 10 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా మీ సహాయాన్ని అయితే అందించండి. ఇక వివరాలు కనుక చూసినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా cm revanth Reddy గారు ఈ యొక్క డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. ఈ డబ్బులను విడుదల చేసినప్పటి నుంచి కూడా అంటే గత నెల 26వ తారీఖున cm revanth Reddy గారు ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేసినా కూడా చాలామందికి ఏంటంటే ఇంకా ఈ డబ్బులు అనేది జమ కాలేదు. ఇక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మేము పైసలు విడుదల చేస్తున్నాం, వచ్చే నెల 30వ తారీఖు వరకు కూడా మీకు డబ్బులు జమ చేస్తాం, దాదాపు 40 రోజుల పాటు కూడా రోజు విడిచి రోజు డబ్బులు జమ చేస్తామన్నారు. ఇక 5వ తారీఖున డబ్బులు పడ్డాయి. నిన్నటి రోజున మనకు 6వ తారీఖున డబ్బులు అయితే పడలేదు. తిరిగి మళ్ళీ కూడా ఈరోజు 7వ తారీఖు డబ్బులు పడుతున్నాయి. కాబట్టి మీరు ఈరోజు కొన్ని జిల్లాల వారికి మరికొంతమందికి డబ్బులు అయితే వేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. ఇక 26వ తారీఖు నుంచి విడుదల చేసినటువంటి డబ్బులో ఇప్పటి వరకు ఎంతమంది రైతులకు డబ్బులు జమ అయిందనేది చూసినట్లయితే దాదాపు 21,45,330 మందికి 1126 కోట్ల రూపాయలను విడుదల చేసినట్లు కూడా, అంటే 1000 కోట్ల రూపాయలను ఇప్పటి వరకు కూడా విడుదల చేసినట్లు, దాదాపు 25 లక్షల మంది రైతులకు యొక్క డబ్బులు వేసినట్లు కూడా చెబుతోంది. ఇక 5వ తారీఖు ఒక్కరోజే దాదాపు 17 లక్షల మందికి, అది కూడా 1 ఎకరం లోపు భూమి కలిగిన రైతులకు 6,000 రూపాయలను అందించడం జరిగిందని ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం అయితే చెప్పింది. ఇక దాదాపు 1 ఎకరం అంటే కుంట నుంచి మొదలు పెడితే ఎకరం వరకు కూడా ఎవరైతే రైతులు భూమి కలిగి ఉన్నారో ఆ రైతులందరికీ కూడా దాదాపు ఈ యొక్క 6,000 రూపాయల పంపిణీ 1 ఎకరం లోపు వరకు మాత్రమే ఇప్పటి వరకు డబ్బులు పడ్డాయి అని తెలంగాణ ప్రభుత్వం అయితే ఇక్కడ స్పష్టం చేసింది. అంటే పూర్తిగా కొంతమందికి అక్కడక్కడ కూడా పడ్డాయి. ఇప్పుడు ఎవరైతే రైతులు ఉన్నారో వారికి 1 ఎకరానికి పూర్తి స్థాయిలో ఈ యొక్క rythu bharosa డబ్బులు పూర్తిగా జమ అయిపోయినట్లు కూడా ఇక్కడ మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి నిన్నటి వరకు చూసుకుంటే మనకు దాదాపు 25 లక్షల మందికి ఒక 21,45,000 మందికి డబ్బులు అయితే పడ్డాయి. ఇక మిగిలినటువంటి వారికి డబ్బులు అయితే వేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇక ఈరోజు మనకు 2 ఎకరాల వారికి డబ్బులు వేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. 2 మరియు 3 ఎకరాల వారికి డబ్బులు వేస్తున్నట్లు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇప్పటి వరకు అయితే తెలంగాణ ప్రభుత్వం ఇచ్చినటువంటి అధికారులు ఇచ్చినటువంటి సమాచారం మేరకు చూసుకుంటే మనకు కేవలం 1 ఎకరం వారికి మాత్రమే 6,000 రూపాయలు పూర్తి స్థాయిలో జమ అయినట్లు కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. రోజు విడిచి రోజు డబ్బులు పడతాయి. వచ్చే నెల 30వ తారీఖు వరకు కూడా డబ్బులు వస్తాయి. ఇప్పటి వరకు చూసుకుంటే కేవలం 1 ఎకరం వారికి డబ్బులు పడ్డాయి. మిగిలినటువంటి వారికి డబ్బులు జమ కావడానికి అవకాశం కూడా ఉంది. కాబట్టి ఈ రోజు నుంచి కూడా 2 మరియు 3 ఎకరాల వారికి డబ్బులు వేస్తామని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారులు అయితే ఇక్కడ తెలియజేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క పైసలు అనేది విడుదల చేస్తామన్నారు. ఒకవేళ ఏదైనా కారణాల చేత మీకు పైసలు రాకపోయినా కూడా ఈ rythu bharosa పంపిణీ పూర్తయిపోయిన తర్వాత మిమ్మల్ని గుర్తించి మళ్ళీ కూడా మీకు ఈ యొక్క పైసలు అనేది తిరిగి మళ్ళీ కూడా మీకు జమ చేయడం జరుగుతుందని కూడా ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క rythu bharosa ద్వారా ఇప్పటి వరకు చూసుకుంటే కేవలం మనకు 1 ఎకరం వారికి మాత్రమే డబ్బులు పడ్డాయి. ఈ రోజు నుంచి 2 ఎకరాలు 12,000 రూపాయలు, 3 ఎకరాలు 18,000 రూపాయలు పైసలు పడుతున్నాయని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇంకా ఎవరైనా సరే బ్యాంక్ అకౌంట్కు ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, అంటే బ్యాంక్ అకౌంట్కు NPCI link, Aadhaar, phone number అనేది లింక్ చేసుకోకుండా ఉన్నా కూడా వెంటనే చేసుకోండి. మీకు నేరుగా పైసలు అనేది అకౌంట్లోకే వస్తాయి. కాబట్టి మీరు ఈ విషయాలన్నీ గమనించి యొక్క పైసలు అనేది ఈ యొక్క పథకాల ద్వారా మీరు పైసలు అనేది తీసుకోవచ్చు అనమాట. ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరొకసారి కీలక ప్రకటన అయితే విడుదల చేసింది. దాదాపు 1126 కోట్ల రూపాయలను 21,45,330 మంది రైతులకు విడుదల చేసినట్లు రికార్డు అయితే చెప్పింది. అది కూడా 1 ఎకరం లోపు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి.